Welcome to Amaravati Capital Updates. ఇప్పుడు మనం Amaravati లోని నిడమర్రు విలేజ్ దగ్గర కడుతున్న ఆంధ్రప్రదేశ్లోని తొలి మోడల్ స్కూల్కి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ అయితే ఈ వీడియోలో చూద్దాం. మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ స్కూల్ నిర్మాణం మొత్తం కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు. ఎక్కడెక్కడ ఏమేమి రాబోతున్నాయి ఏంటా అని చెప్పి. ప్రెజెంట్ అయితే స్కూల్ నిర్మాణం ఎంతవరకు అయితే కంప్లీట్ అయింది. మీకు మాస్టర్ ప్లాన్ ప్రకారం ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఇక్కడ నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. మధ్యలో వచ్చేసి ప్లే గ్రౌండ్ ఏరియా అయితే ఉంటుంది. ప్రెజెంట్ ఆ ప్లే గ్రౌండ్ ఏరియా వైపు పనులైతే జరుగుతున్నాయి. ఈ గ్రౌండ్ వచ్చేసి మల్టీపర్పస్ గ్రౌండ్ అనమాట. ఈ గ్రౌండ్లో ఏమేమి ఉంటాయంటే kho kho court, cricket ground, football ground ఈ 3 ఉంటాయి. అలాగే దీని చుట్టూ ఏంటంటే 5 ట్రాకులతో 200 మీటర్ల పొడవైన 5 రన్నింగ్ ట్రాకులు అయితే వస్తున్నాయి. ప్రెజెంట్ ఆ రన్నింగ్ ట్రాకులకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. దాదాపు 16 కోట్ల రూపాయలతో నిడమర్రు జెడ్పీహెచ్ స్కూల్ని పూర్తి స్థాయిలో రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. IT and విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు ప్రత్యేకమైన చొరవతో ఈ మోడల్ స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ హై స్కూల్తో పాటు కళాశాల కూడా ఉంటాయి. అంటే 12th standards వరకు, అంటే ఇంటర్మీడియట్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి మెయిన్ బ్లాక్ అనమాట. దీన్ని బ్లాక్ ఏ అని పిలుస్తారు. ఈ మెయిన్ బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో 14 రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో 14 రూమ్లు అయితే ఉంటాయి. మొత్తం 28 రూమ్లు అయితే ఉంటాయి. అలాగే దాని పక్కనున్న బ్లాక్ వచ్చేసి డైనింగ్ బ్లాక్ అది. ఈ స్కూల్ నిర్మాణం వచ్చేసి కార్పొరేట్